ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్ అవుతున్నటువంటి ఒక విషయం మూసీ నది ప్రక్షాళన. మూసీకి స్వచ్ఛ కళ, వ్యర్థాలు ఆపితేనే మూసీకి స్వచ్ఛ కళ, తప్పితే ఏ ప్రభుత్వాలు చేయలేవు. కారణం చిత్తశుద్ధి లేకపోవటం. లక్షల కోట్లు వ్యయం చేసి ఒక నదిని ప్రక్షాళన చేయటము అని అంటే అది ప్రతి ఒక్క పౌరుడి, ఆ పట్టణ పౌరుడి చేతిలో ఉన్నది. ప్రప్రథంగా వాటికి అనుసంధానమైనటువంటి చెరువులని, కుంటలని మరియు పారిశ్రామిక వ్యర్థాలని మూసీ నదిలో కలవకుండా చేసినట్లయితే మీ యొక్క సంకల్పం అరవై శాతం నెరవేరినట్లే. ప్రతి కాలనీ యొక్క డ్రైనేజీల్ని మూసీ నదిలో కలపటం వల్ల మూసీ నది ప్రక్షాళన సాధ్యం కాదు. మీరు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వము ఫండింగ్ తోటి చేసినా, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల యొక్క ట్యాక్సులు ద్వారా సమీకరించబడినటువంటి డబ్బుని మీరు ఈ మూసీ నదిలో పోసి మురికి చేయకండి. మూసీ ప్రక్షాళన చేయాలి అనంటే మూసీ నది పుట్టిన దగ్గర నుంచి వివిధ ఇండస్ట్రియల్ కారిడార్లలో వచ్చినటువంటి మురుగుని, రసాయనాలని కంట్రోల్ చేసి, అదే రకంగా గృహ అవసరాలకు వినియోగిస్తున్నటువంటి డ్రైనేజీ సిస్టానికి సపరేటు డ్రైనేజీ పైప్ లైన్ను ఏర్పాటు చేసి మూసీ నది ప్రక్షాళన జరిగినట్లే. అంతేగాని మూసీలో బురద తీసి, గుర్రపు డెక్కలు తీసి నంత మాత్రాన కాదు. రివిట్మెంట్ వాలుని కట్టి చుట్టూ ఇళ్ల నుండి వచ్చేటటువంటి మురికిని మరియు పారిశ్రామిక అవసరాలకి వినియోగిస్తున్నటువంటి జలాలను ఇందులో కలపకుండా చేసినట్లయితే కేవలం రెండు సంవత్సరాల్లో ఆ యొక్క మూసీ నదిలో పితృతర్పణాలు చేసుకోవచ్చు. మీరు కలలు కంటున్న మూసీ నది ప్రక్షాళన మీరు చేయలేరు, ఏ ప్రభుత్వము చేయలేదు. కారణం పబ్లిక్లో డిసిప్లిన్ రానంత కాలం, ఇండస్ట్రియల్ మురుకు కలవకుండా చేయనంత కాలం ఈ యొక్క ప్రక్షాళన అసాధ్యమని మేము భావిస్తున్నాం. మూసీ మొదలైన దగ్గర నుంచి నల్లగొండ జిల్లా వాడపల్లి దగ్గర కలిసేంత వరకు ఆ యొక్క డ్రైనేజీల సిస్టాన్ని క్రమబద్ధీకరించి ఆ మురుగుని మూసీలో కలవకుండా చేయటం మాత్రమే ఒక మంచి పరిష్కారం తప్ప వేరొకటి కాదు.